హాయ్ అండి, నమస్తే, welcome back to మా ఇంటి Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఇవాళ కూడా ఒక మంచి స్కిన్ వైట్నింగ్ క్రీమ్తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ క్రీమ్ అయితే కన్నా జపనీస్ వాళ్ళ సీక్రెట్ పేస్ క్రీం. ఈ ఫేస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. సో ఎంత బ్లాక్గా ఉన్నా కూడా స్కిన్ అనేది తెల్లగా మారాల్సింది. జపనీస్ వాళ్ళ స్కిన్ అయితే కన్నా గ్లాసీ లాగా ఉంటుందండి. ఎంత తెల్లగా ఉంటుందంటే మీకు కూడా తెలిసే ఉంటుంది జపనీస్ వాళ్ళ ఫేస్ అయితే కన్నా. సో అదే మాదిరిగా మన ఫేస్ కూడా ఉండాలంటే కన్నా తప్పకుండా ఈ క్రీమ్ అనేది ట్రై చేయండి, సూపర్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఫస్ట్ అయితే కనుక ఈ క్రీమ్ కావాల్సింది ఒక్క 2 అరటి పండ్లు అయితే తీసుకోవాలండి. బాగా మాగింది అయితే తీసుకోవాలా. సో నాటిదైనా తీసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా పెద్ద అరటి పండ్లైనా తీసుకోవచ్చు. సో బాగా మాగినట్టయితే తీసుకోవాలా. పైనంతా మనం ఈ తోలు అనేది తీసుకోవాలా. సో ఓన్లీ మనకు తోలు మాత్రమే అవసరం అండి క్రీమ్కి అయితే కనుక. సో 2 అయితే సరిపోతుంది. ఈ క్రీమ్ మనకు వచ్చేసి ఒక్క 2 వారాలు అనేది నిలువ పెట్టుకోవచ్చు. సో 2 వారాల తర్వాత మళ్ళీ మనం ఫ్రెష్గా అనేది తయారు చేసుకోవాలా. సో 2 అరటి పండ్లు తోలు అనేది తీసేసుకోవాలా. సో స్కిన్కి అనేది చాలా మంచిదండి. మన స్కిన్ అనేది టైట్నింగ్ చేస్తుంది. అలాగే స్కిన్ అనేది మంచి బ్రైట్గా వైట్గా ఉంటుంది. అలాగే మనకి ఫేస్ పైన ఉండే నల్ల మచ్చలు కానీ లేదా మంగు మచ్చలు కానీ అవంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. సో ఓన్లీ మనము అరటికాయ తోలుతో కూడా మనం ఫేషియల్ అనేది చేసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా క్రీమ్ కూడా తయారు చేసుకోవచ్చు. 2 అరటిపండు తోలు అనేది తీసేసుకొని ఒక బౌల్ తీసుకొని ఈ తోలు అంతా కూడా మనం చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకొని వేసుకోవాలా. సో మనము చిన్న పీసులు ఈ మాదిరిగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో మనము ఇందులో వచ్చేసి ఒక మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలండి. సో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా చెప్తాను. ఫస్ట్ అయితే కానీ ఈ మాదిరిగా అయితే కట్ చేసేసుకోవాలా. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఈ మాదిరిగా అంతా కట్ చేసేసినాక మనమైతే 3/4 గ్లాస్ అనేది నీళ్ళు వేసుకోవాలి. మనం తాగే నీళ్ళు ఒక్క స్పూన్ అంతా బియ్యం అనేది వేసుకోవాలి. సో ఈ మాదిరిగా వేసేసినాక స్పూన్తో ఒకసారి మిక్సింగ్ అనేది చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన అనేది పెట్టుకోవాలి. స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ అరటికాయ తోలు అనేది మనకు కొంచెం సాఫ్ట్గా వచ్చేదాకా ఉడకాలి. సో ఎందుకంటే మనం రైస్ మెత్తగా ఉడకాలేం అవసరం లేదు. ఈ అరటికాయ తోలు అనేది మనకు కొంచెం సాఫ్ట్గా వచ్చేదాకా ఉడికించుకోవాలి. సో మీడియంలో కానీ లేదంటే సిమ్లో కానీ ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. సో ఈ మాదిరిగా చూడండి, స్పూన్తో మనం అప్పుడప్పుడు మధ్య మధ్యలో మనం మిక్సింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ మాదిరిగా అంతా మనకు దగ్గర పడుతుందండి. కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. సో ఉడకంగా ఉడకంగా మనకు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, కొంచెం చిక్కబడుతుంది కాబట్టి సో మనకు తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, కొద్దిగా చిక్కబడుతూ ఉంది. సో ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మాదిరిగా బాగా ఉడికిపోయింది చూడండి, సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు పూర్తిగా సలార్ పెట్టుకోవాలి.
సో ఈ మాదిరిగా అయితే సలార్పినాక ఇప్పుడు మనమైతే కనుక చిన్నది మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూడా వేసేసుకోవాలి. నీళ్ళు చూడండి కొద్దిగానే వచ్చినాయి, ముక్కాలు గ్లాస్ అయితే వేసినాను, ముక్కాలు గ్లాస్ అయితే కొద్దిగానే వచ్చినాయి. సో ఈ మాదిరిగా ఉడికితే సరిపోతుంది. ఈ మాదిరిగా మనం మెత్తగా మనము రుబ్బుకోవాలా. సో ఈ మాదిరిగా రుబ్బేసినాక చిన్నది ఫిల్టర్ కానీ లేదంటే క్లాత్ కానీ ఉన్నిందంటే మనం ఫిల్టర్ అనేది చేసేసుకోవచ్చు. సో నేనైతే కానీ ఈ మాదిరిగా చిన్న ఫిల్టర్లోనే మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసేసుకుంటాను. ఫిల్టర్ చేసినామంటే మనకు స్మూత్ లాగా బాగుంటుంది. మనం షాప్లో నుంచి తెచ్చుకుంటే క్రీమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా ఉంటుంది కాబట్టి సో మనం మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. ఫిల్టర్ చేసేసినాక లాస్ట్లో కొద్దిగా మనకు రఫ్నెస్గా ఉంటుంది కదా, సో అది కూడా మనం యూజ్ చేసుకోవచ్చునండి, స్క్రబ్బింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ మాదిరిగా అంతా కూడా మనము మొత్తం ఫిల్టర్ చేసేసినాక కొద్దిగా లాస్ట్లో ఉండేది ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని మనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు మనము స్క్రబ్బింగ్ అనేది చేసుకోవచ్చు. సో మొత్తం కూడా ఇదే మాదిరిగా ఫిల్టర్ అనేది చేసేసుకున్నాక సో ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే మనం వేసుకోవాలండి. సో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ అనేది వేసుకోవాలి, ఒక స్పూను షుగర్ అనేది వేసుకోవాలి. మొత్తం కూడా వేసేసినాక ఒక 5 డ్రాప్లు వచ్చేసి బాదం ఆయిల్ అనేది వేసుకోవాలి. సో బాదం ఆయిల్ ఉంటే వేసుకోండి, లేదంటే కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోండి, చాలా మంచిది. సో ఆయిలీ స్కిన్ వాళ్ళు, డ్రై స్కిన్ వాళ్ళు ఎవరైనా యూజ్ చేయవచ్చునండి. ఎందుకంటే మనం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోలేదు కాబట్టి, సో కొద్దిగా నేర్చాం కాబట్టి ఎవరైనా యూజ్ చేయవచ్చు. సో ఈ మాదిరిగా ఉంటే లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసుకొని ఒక బాటిల్ తీసుకొని ఆ బాటిల్కి అంతా కూడా వేసి పెట్టుకొని మనం ఎంత అవసరమో అంత మన ఫేస్కు, నెక్కు, చేతులకు, కాళ్ళకు అనేది మన బాడీ అంతా కూడా అప్లై చేసుకొని మిగతాది మనం మిగిలింది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే అస్సలు పాడవదండి. మనం చేసిన క్వాంటిటీ అయితే కరెక్ట్గా మనకు ఒక 2 వారాలు అయితే వచ్చింది. సో ఈ మాదిరిగా మనం మొత్తం కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని మనం ఎంత అవసరమో అంత యూజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా. సో నేనైతే బాటిల్కి అనేది ఎత్తి పెట్టినాక కొద్దిగా అయితే మిగిలింది బౌల్లో ఉండేది, ఆ బౌల్లో ఉండేది అంతా కూడా ఫేస్కు అలాగే చేతులకి అనేది అప్లై చేసుకుంటా ఉన్నాను చూడండి. సో మనం నైట్ టైంలో అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడు టైం ఉంటే అప్పుడు అనేది అప్లై చేసుకోవచ్చునండి. మనకు ఒకే టైం ఉండాలా, ఒకే టైంలో అప్లై చేసుకోవాలని ఏం అవసరం లేదు. సో పొద్దున్నైనా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మధ్యాహ్నం టైంలో అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే నైట్ టైంలో అయినా అప్లై చేసుకొని ఒక్క 2 గంటల సేపు అలాగే వదిలేసి 2 గంటల తర్వాత వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫేస్కి అంతా కూడా అప్లై చేసుకొని బాగా ఒక 5 మినిట్స్ అనేది మసాజ్ చేసుకొని చేతులకు కూడా సేమ్ ఇదే మాదిరిగా మనం 5 మినిట్స్ బాగా మసాజ్ చేసేసుకొని సో 2 గంటల సేపు అలాగే వదిలేసి తర్వాత మనము నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలా. ఇప్పుడైతే 2 గంటల తర్వాత వాష్ చేసేసిన చూడండి ఎంత బాగా వచ్చిందో, స్మూత్గా ఉంటుంది, అలాగే మంచి షైనీగా ఉంటుంది. మన స్కిన్ అనేది హైలైట్ చేస్తుంది ఈ క్రీమ్ అయితే కనుక. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
నల్ల మచ్చలు కానీ మంగు మచ్చలు కానీ అవంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో జపనీస్ వాళ్ళ సీక్రెట్ ఫేస్ క్రీమ్, వాళ్ళ స్కిన్ ఎలా ఉంటుందో మన స్కిన్ కూడా అదే మాదిరిగా ఉంటుందండి. తెల్లగా ఉంటుంది, అలాగే స్మూత్గా షైనీగా ఉంటుంది కదా, సేమ్ అలాగే మన స్కిన్ కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్